Chandrababu నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా అగ్రెసివ్ పాలన అయితే కొనసాగిస్తున్నారు. ఎక్కడ మంత్రులను కానీ అధికారులను కానీ ఓఎస్డీలను కానీ ఎవరిని కూడా వదిలిపెట్టట్లేదు. తప్పు చేస్తే ఇమీడియట్గా నిలదీస్తున్నారు. ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడానికి వెనకాడట్లేదట. చాలా జాగ్రత్తగా ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ చేసిన Chandrababu కి మంత్రుల పేషీల నుంచి కంప్లైంట్లు రావడం అనేది కాస్తంత ఇబ్బందిగా మారిందట. కొంతమంది మంత్రుల ఓఎస్డీలు అలాగే ఈ పిఎస్లు పిఏల మీద అవినీతి ఆరోపణలు రావడం అనేది ఖచ్చితంగా కూటమికి చెడ్డ పేరు తెచ్చిపెడుతుందని భావిస్తున్నారు Chandrababu గారు. ఈ క్రమంలోనే మంత్రుల పేషీల మీద ఒక ప్రత్యేక నిఘా పెట్టారట. అలాగే రేపు జరగబోయే కేబినెట్ భేటీలో కూడా ఈ విషయం మీద మంత్రులతో Chandrababu గారు చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే కొందరికి Chandrababu హెచ్చరికలు కూడా జారీ చేశారట. ఇంటెలిజెన్స్ అధికారులు ఇచ్చిన నివేదికలో విషయాలను Chandrababu గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఓ మంత్రి ఓఎస్డీపై చర్యలు తీసుకునేందుకు Chandrababu సిద్ధంగా ఉన్నారట. అధికారుల అలసత్వం వల్ల మంత్రులకు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్న కఠిన చర్యలు తీసుకుంటాము అని ఇప్పటికే వాళ్ళకి సందేశాలు కూడా పంపించారట Chandrababu నాయుడు గారు. అంటే ఖచ్చితంగా ఓఎస్డీలు, పిఎస్లు, పిఏలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదు అనే హెచ్చరికలు కూడా మంత్రులు సైతం పంపించారట Chandrababu.